PRAJAA TV Telugu news.
మండలము ఇందిరమ్మ కాలనీ ఉంది. ఇక్కడ స్కూల్కి ప్లేస్ వదిలినారు పోయిన ప్రభుత్వంలోనే. అది ఇప్పుడు వచ్చేసి మాకు ఇచ్చినారు అని వస్తున్నారు. మాకు దాదాపు అంటే 400 ఇండ్లు ఉన్నాయి ఇక్కడ. మా పిల్లలకి స్కూల్కి ఇబ్బంది అవుతుంది. మాకు ఏదో ఒకటి న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
అంటే ఎవరు వస్తున్నారమ్మా?
కబ్జాదారు.
కబ్జాదారులు. అంటే ఈ రోజు వచ్చారా, ఎప్పటి నుంచి వస్తున్నారా?
ఒక వారం అవుతుంది.
మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్లలేదా? ఇంకా పోలేదా? మీరు ఏం కోరదలుచుకుంటున్నారు ప్రభుత్వం నుంచి?
మాకు స్కూల్కి ఇది ఒక్కటి వదిలేదు.
ముఖ్యమంత్రి గారికి, వచ్చేసి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మేము తెలియజేయదేమనగా, మాది నార్పల మండలం ఇందిరమ్మ కాలనీ. ఈ యొక్క స్థలం వచ్చేసి గవర్నమెంట్ నుంచి మా పిల్లలకు స్కూల్ కోసం ఇచ్చారు. దీన్ని వచ్చేసి కబ్జాదారులు కబ్జా చేయాలనుకుంటున్నారు. దయచేసి మాకు ఈ స్థలాన్ని ఇచ్చి మా పిల్లలకు స్కూల్ కట్టిస్తే వాళ్ళకి ఎంతో ప్రయోజనం ఉంటుంది. ఎందుకంటే మా పిల్లలు ఇక్కడ నుంచి దూరం స్కూల్కి పోవాలంటే చాలా దూరం వెళ్ళాలి. వాళ్ళ కోసం స్కూల్ ఇక్కడ కట్టిస్తే ఈ ప్రభుత్వానికి ఎంతో కృతజ్ఞత తెలుపుతున్నాం.
ఎంఆర్ఓ గారికి నమస్కారాలు. మాది నార్పల ఇందిరమ్మ కాలనీ. మాకు ఇక్కడ బడికి స్థలం తీసేసినారు. దాంట్లో కబ్జాదారులు దానికోసం మా బడి స్థలం మాకు కేటాయించి ఇందులో స్కూలు నిర్మించవలసిందిగా వారిని కోరుతున్నాము. దానికోసం మేము మీ ఎంఆర్ఓ దగ్గరికి కానీ వస్తాము, మీరు ఆఫీస్ కాడికి.
197 రెండో లీటర్లలో గతంలో నుంచి ఇప్పటి వరకు 87 ఇండ్లు ఉన్నాయి. కానీ ఇప్పటికి 200 ఇండ్లు వేస్తున్నారు. 50 సెంట్లు బడి గుడికని తీసిన స్థలాన్ని కూడా కబ్జా చేస్తా అంటే కబ్జాదారులు ఈ రోజు బడి లేకోకుండా పోతే ఈ రోజు మా కుటుంబాలు 500 కుటుంబాలు ఇక్కడ కాపురం చేస్తున్నాయి. 500 కుటుంబాలకు బడి కావాలా మాకు అని చెప్పేసి మేము అదే పనిగా పెట్టుకుంటే జేసీబీలు తీసుకొచ్చి గుణాలు తీసి రాళ్ళు తీసి అన్ని చేస్తుంటే ఇంతవరకు ఎంఆర్ఓ గానీ ఆర్డీఓ గారు కానీ పట్టించుకోవడం లేదు. ఎందుకు పట్టించుకోవడం లేదు అంటే మేము పేద ప్రజలు కనపడలేదా? మాకు బళ్ళు వద్దా?
బడి గాని గుడి గాని వద్దా? ఎవరన్నా మేము చావు పోయేస్తే ఎక్కడ పండుకోవాలా, ఎక్కడ ఉండాలా? మేము ప్రస్తుతానికి కొంతమంది ఇళ్ళలే పోలేము. ఇక్కడ గుడి కావాలని చెప్పి మేము కూడా ప్రభుత్వంలోనే అడిగాం. పైన వైసీపీ ప్రభుత్వంలో కూడా అడిగాం, మాకు గుడి కట్టండి అయ్యా, బడి కట్టండి అయ్యా అని అడిగాం. ఇంతవరకు ఏది కట్టలేదు. ఊరికే చూపడాలకు మాత్రమే మేము కడతామంటున్నారు. ఈ రోజు కబ్జాదారులు వచ్చారు. మూనాళ్ళ నుంచి వచ్చి జేసీ పెట్టించి రాళ్ళు తోలిచ్చి కబ్జా చేస్తున్నారు. ఏమంటే మాకు 2013లో దీపాలు ఇచ్చారని చెప్పి చూపిస్తున్నారు. అది ఇంతవరకు అధికారులకు చెప్తానే పట్టించుకోలేదు. ఇప్పటికైనా కానీ అధికారులు వచ్చి ఇలా ఎంతుంది స్థలం అనేది సర్వే చేసి ఈ స్థలాన్ని బడికి గుడికి నిర్మించాలని చెప్పేసి, ఇలా నిర్మించలేని పక్షాన ఎప్పుడే కానీ జేసీబీతో సహా అడ్డుకుంటామని చెప్పేసి గ్రామ ప్రజలతో మేము చూస్తున్నాం. ఈ రోజు ఇందిరమ్మ కాలనీ ఈ కబ్జా చేస్తుంటే మేము చూస్తూ ఊరికనే ఉండలేము. మాకు బడి కావాలా, గుడి కావాలా. పిల్లోళ్ళు ఆల్రెడీ ఇప్పుడు 2 కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలా. 2 కిలోమీటర్లు ఆల్రెడీ పిల్లలు నడుచుకుంటూ పోతున్నారు. 1 నుంచి 5 వరకు అక్కడే బడి, 10 వరకు కూడా పోవాలంటే హాస్టల్ సీట్లు కూడా వర్తించలేదు ఆడపిల్లలు. ఇక్కడ మాకు ఆడపిల్లలు సాయంత్రం అయితేనే మందు బాబులతో ఎక్కువ సమస్య అయిపోయింది. అందులో ఈడ వచ్చేసి మాకు బడి ఇక్కడ నిర్మిస్తే మాకు పిల్లలు మాకు క్షేమంగా ఉంటారు ఆడపిల్లలు అనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనైనా కానీ ఈ కబ్జాదారుల నుంచి కాపాడాలని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్తున్నారు. ఏ కాపాడిన పక్షాన ఒక వారం లోపల మేము కూడా ఎంఆర్ ఆఫీసు ముట్టడి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
2014 నుంచి ఇచ్చారు మేడం. 14లో ఇచ్చినారు. మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని గ్యారంటీ చేసి కొన్ని ఇచ్చినారు. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారంటే కొందరు ఇప్పుడు అదే అధికార పార్టీ వాళ్ళు కొందరు అంత గుడికి బడికి ఇచ్చినది కబ్జా చేసుకొని ఇది గునాది తీస్తారు మేడం, గునాది చేస్తున్నారు. అంటే మేడం మనం లేట్ అయ్యే కొద్దీ ఇప్పుడు ఆల్రెడీ పని చేసుకుంటాము, తీపిస్తారు. ఇప్పుడు పని చేసుకుంటాము మేడం.
మేడం వేసిన తర్వాత చెప్తారు, వేసిన తర్వాత తీపిలేదు.
అదే ఒకసారి మాకు
అవును మేడం, గతంలో గతంలో కూడా జరిగింది మేడం.
ఇంకో విషయం మేడం,
ఊరు పునాదులు తీసిన దానికి సేద్యం కూడా పునాదులు తీసిన దానికి కూడా అడ్డుకున్నారు. ఆ వల్ల వేసుకున్న వల్ల కాదు. మీరు ఏదో తొందరగా చేసేస్తే.
ఇంకో విషయం మేడం, వాళ్ళు అదేమంటారంటే మనం క్లీన్ చేసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే పాతది ఇప్పుడు 2013
ఇంకోటి విషయం మేడం,
2013లో మాకు పట్టాలు ఇచ్చినారని చెప్తున్నారు మేడం.
2012ది దీపారం చూపిస్తారు, అది నకిలీ. అదే మన అది మేడం,
అవును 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 మేడం.
అదే.
160.